చుక్కాపూరు గ్రామ ప్రజలందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకునే పండుగ ఈ దీపావళి పండుగ. మనందరి ఇంట్లోకి నూతన వెలుగులు తీసుకొచ్చే మహోత్తరమైన పండుగ ఈ దీపావళి పండుగ. అలాగే అందరి ఆరోగ్యాన్ని, అందరి సంతోషాన్ని కోరుకుంటూ సెలబ్రేట్ చేసుకునే పర్వదినం ఈ దీపావళి పండుగ. మతంతో సంబంధం లేకుండా చాలా వరకు అందరూ కలిసి ఆనంద ఉత్సాహంతో ఈ దీపావళి పండుగ జరుపుకుంటారు. ఈ ఏడాది నవంబర్ 12వ తేదీన ఆదివారం రోజు ఈ దీపావళి పండుగ రావడం జరుగుతుంది. అందువల్ల చుక్కాపూర్లో దీపావళి పండుగ సందర్భంగా అన్ని రకాల crackers, 1 sound crackers, 2 sound crackers, 3 sound crackers, flower pots, twinkling star, rockets, atom bombs, fancy pops, chorus, చోర్సాస్, matches, Lord's, sky shots, sparklers, guns ఇలా చాలా రకాల క్రాకర్స్ మన షాపు నందు అమ్మడం జరుగుతుంది. 1 సౌండ్ క్రాకర్స్లో 2 inch Lakshmi, 4 inch Lakshmi, 4 inch deluxe Lakshmi, gold Lakshmi, Hanuman, chimpanzee, Baahubali ఇలా చాలా రకాల 1 సౌండ్ క్రాకర్స్ మన షాప్ నందు అమ్మడం జరుగుతుంది. అదేవిధంగా చాక్రస్, భూచక్రాలు, అందులో మనకి ground chakkar big, ground chakkar special, ground chakkar deluxe ఇలా 3 రకాల భూచక్రాలు మన షాప్ నందు అమ్మడం జరుగుతుంది. అదేవిధంగా ఫ్లవర్ పాట్స్, చిచ్చుబుడ్డీలు, ఇందులో మనకి చాలా రకాల ఫ్లవర్ పాట్స్ ఉన్నాయి. Flower pots small, flower pots big, flower pots special, flower pots deluxe, flower pot Ashoka ఇలా 5 రకాల చిచ్చుబుడ్డీలు మన షాపు నందు అమ్మడం జరుగుతుంది. అదేవిధంగా ట్వింగ్లింగ్ స్టార్, ట్వింగ్లింగ్ స్టార్లో 2 రకాల ట్వింగ్లింగ్ స్టార్లు ఉన్నాయి. ఒకటి 2 ఇంచు ట్వింగ్లింగ్ స్టారు, అదేవిధంగా 4 ఇంచు ట్వింగ్లింగ్ స్టారు. ఈ 2 రకాల ట్వింగ్లింగ్ స్టార్ మన షాప్ నందు అమ్మడం జరుగుతుంది. అదేవిధంగా రాకెట్స్, బాబీ రాకెట్స్ అని, రాకెట్ బాంబు అని, లునిక్ ఎక్స్ప్రెస్ అని, 2 సౌండ్ రాకెట్, నవరంగ రాకెట్ ఇలా చాలా రకాల రాకెట్స్ మన షాప్ నందు అమ్మడం జరుగుతుంది. అదేవిధంగా atom bombs, hydro bomb, king of king bomb, dragon bomb, classic bomb, god deluxe bomb, bullet bomb, rangoli bomb ఇలా చాలా రకాల ఆటం బాంబ్స్ మన షాప్ నందు అమ్మడం జరుగుతుంది. అదేవిధంగా మనకి చాలా రకాల లార్డ్స్ కూడా మన షాప్ నందు అమ్మడం జరుగుతుంది. 100 వాలా, 200 వాలా, 300 వాలా, 1000 వాలా, 2000 వాలా, 5000 వాలా, 10,000 వాలా ఇలా చాలా రకాల లార్డ్స్ మన షాప్ నందు అమ్మడం జరుగుతుంది. అదేవిధంగా స్కై షాట్స్ కూడా ఉన్నాయి. 1 ఇంచ్ కామెంట్ అని, 2 ఇంచ్ కామెంట్ అని, 3 ఇంచ్ కామెంట్ అని, 4 ఇంచ్ కామెంట్ అని, 5 ఇంచ్ కామెంట్ అని, 6 ఇంచ్ కామెంట్ అని ఇలా 6 రకాల కామెంట్స్ కూడా మన షాప్ నందు అమ్మడం జరుగుతుంది. షార్ట్స్ విషయానికి వస్తే 12 shots, 15 shots, 13 shots, 16 shots, 120 shots, 240 shots, 500 shots, ఇలా చాలా రకాల షాట్స్ మన షాప్ నందు అమ్మడం జరుగుతుంది. అదేవిధంగా సురబాణాలు 7 cm electric, 7 cm colour, 7 cm green, 7 cm red, ఇలా నాలుగు రకాల సురబాణాలు మన షాప్ నందు అమ్మడం జరుగుతుంది. ఈ సురబాణాల విషయానికి వస్తే ఏడు రకాల సైజులు, నాలుగు రకాల కలర్లు మన షాప్ నందు అమ్మడం జరుగుతుంది. ఏడు రకాల సైజులు వచ్చేసి 7 cm, 10 cm, 12 cm, 15 cm, 30 cm, 50 cm, last 100 cm, ఇలా ఏడు రకాల సైజులు, నాలుగు రకాల కలర్లు కూడా షాప్లో అమ్మడం జరుగుతుంది. అదేవిధంగా guns, medium size gun, large size gun మన షాపులో ఈ రెండు రకాల గన్స్ కూడా మన షాపులో అమ్మడం జరుగుతుంది. అతి తక్కువ ధరలకే, హోల్సేల్ రేట్లకే అమ్మబడును. ఈ అవకాశాన్ని చుక్కాపూరు ప్రజలు, ఏడవెల్లి ప్రజలు, పాతకోట తండా, పడమటి తాండా, తాళగుట్ట తాండా, చీపునుంతల, చెన్నారము, ఖానాపురము ఈ ప్రజలంతా వినియోగించుకోవాలని చుక్కాపూర్ ఫైర్ వర్క్ షాప్ యాజమాన్యం కోరడం జరుగుతుంది. అందరికీ కూడా అడ్వాన్స్గా దీపావళి శుభాకాంక్షలు.